అశ్యామల కోమల తను విచిత్ర వాసవసానం అరుణోత్పలధామస్తం ఉత్తుంగరత్నమకుటం కుటిలాగ్రకేశం శాస్తారమిష్టవరదం శరణం ప్రపంచే. స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్పకు ప్రీతికరమైన మాసం ఉత్తర ఫల్గుని. ఈ మాసానికి చాలా మహత్తరమైన పవిత్రత ఉంది. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రమైనటువంటి ఈ నక్షత్రం ఉత్తర నక్షత్రం. అయ్యప్ప జయంతి మహోత్సవం సాధారణంగా మన అందరికీ శ్రీరామ జయంతి, హనుమ జయంతి, కృష్ణాష్టమి ఇవన్నీ చాలా మనకు ప్రాచీనంలో ఉంది, అందరికీ చాలా ఒక గుర్తింపు. అయ్యప్ప జయంతి అనేది కొందరికి సంశయంగా మారింది. ఎందుకంటే ప్రతి మాసంలో కూడా ఉత్తర నక్షత్రం అనేది ఉంటుంది. ఆ ఉత్తర నక్షత్రం అనేది ప్రతి మాసంలో అయ్యప్పకి విశేషమైన కార్యక్రమాలు జరుగుతాయి. కానీ ఒక ఫల్గుణ మాసంలో మాత్రం ఆయన అయ్యప్ప జయంతి వస్తుంది. ఫల్గుణ మాసం అనేది మార్చిలో రావచ్చు, ఏప్రిల్లో కూడా రావచ్చు. ఆ తిథి దీన్ని బట్టి వస్తుంది. ఎట్లయితే మనకు అందరికీ ఇంకోటి ఏంటంటే మండల కాలంలో మండల జ్యోతి, మకర జ్యోతి దర్శనం అనేది జనవరి 14 అనేది అందరికీ చాలా అది వాడుకలో ఉంది. కానీ ఒక్కోసారి మనకు అధిక మాసం వచ్చినప్పుడు అది కూడా జనవరి 15 వస్తుంది. ఈ అయ్యప్ప జయంతి మాత్రం అందరికీ ఏప్రిల్ 14వ తేదీ అయ్యప్ప జయంతి అనేది అందరికీ చాలామంది అదే అనుకుంటారు. ఎందుకంటే జనవరి 14 మకర జ్యోతి ఎట్లనో ఈ ఏప్రిల్ 14 కూడా అయ్యప్ప జయంతి అనుకుంటారు. ఎందుకంటే దానికి ఎవరు కూడా వాళ్ళు ప్రచారంలోకి తీసుకురాలేదు. భక్తులు ఏంటంటే ఒక సంశయం, ఎందుకంటే ఒక గురుస్వామికి వాళ్ళు వెళ్ళే ఒక సీనియర్ స్వామికి తెలిస్తే వాళ్ళు శిష్యులకు చెప్తారు. ఎందుకంటే అక్కడ దాన్ని పూర్తి వివరణ వాళ్ళకి రాకపోవడం వల్ల వాళ్ళు ప్రచారంలోకి తీసుకురాలేదు. అయితే ముఖ్యంగా ఉత్తర ఫల్గుని మా ఫాల్గుణ మాసంలో వచ్చే విశేషమైన ఉత్తర ఫల్గుని రోజే అయ్యప్ప జయంతి. ఈ జయంతి మనం అందరం కూడా చాలా నిష్ఠతో, భక్తి శ్రద్ధలతో దేవాలయానికి వెళ్ళి అయ్యప్ప స్వామికి విశేషమైన కైంకర్యం, వాళ్ళ సేవలు, అర్చనలు చేసి ఆ స్వామి అనుగ్రహాన్ని అందరూ కూడా పొందాలని తెలంగాణ శ్రీ అయ్యప్ప స్వామి సేవార్థి ఐక్యవేదిక ఈ అయ్యప్ప జయంతి కార్యక్రమం అనేది ఒక 9 సంవత్సరాలుగా దీన్ని మనం ప్రచారంలోకి తీసుకొస్తూ ప్రప్రథమంగా రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం అయ్యప్ప జయంతి అనేది ఏప్రిల్ 14 కాదు, అది విషు అనేది మనకు ఉగాది ఎట్లనో Telugu వాళ్ళకి మలయాళం న్యూ ఇయర్ వాళ్ళ నూతన సంవత్సరం కాబట్టి ఈ అయ్యప్ప జయంతి అనేది ఈ మాసంలో వస్తుంది, ఈ ఉత్తర ఫల్గుని మాసంలో ఉత్తర నక్షత్రం రోజున వస్తుందని చెప్పి మనం ప్రచారంలోకి తీసుకొస్తున్నాం. ఈ 9 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని అత్యంత
ఇప్పుడు 2024లో ఏ రోజు వస్తుంది సార్?
2024లో మార్చి 25వ తేదీ వస్తుందండి
ఆ రోజు మామూలుగా దీక్ష ప్రతిసారి దీక్ష తీసుకున్న స్వాములు ఏ విధమైన పాటింపులు పాటించవలసి ఉంటుంది?
దీక్ష. ఇప్పుడు జనరల్గా ఇప్పుడు మాసంలో ఒక 5 రోజులు దేవాలయము శబరిమల ఓపెన్ ఉంటుంది, కానీ ఈ ఉత్తర ఫల్గుని మాసంలో మాత్రం 15 రోజులు గుడి తెరవబడుతుంది. అత్యంత వైభవంగా జరుగుతుంది. దీక్షలో ఉండేవాళ్ళు మా 41 రోజు మాండల మా దీక్ష అనేది అందరికీ అదే నియమం, దాంట్లో ఇంకా వేరే దాంట్లో మార్పులు ఏం లేదు స్వామి.
అంటే ఇప్పుడు మామూలుగా దీక్ష తీసుకొని ఇప్పుడు సివిల్ ఉన్న స్వాములు ఎలాంటి నియమాలు పాటిస్తే బాగుంటుంది అనేసి మీరు ఒక
సివిల్గా ఉన్నవాళ్ళు ఏదైతే 41 రోజు మండల కాలంలో ప్రతి సంవత్సరం మాలేసుకొని అయ్యప్ప స్వామిని శబరిమలకి వెళ్ళి దర్శిస్తున్నారో, అదేవిధంగా వాళ్ళు ఒక భక్తి ప్రపత్తులతో ఒక నిష్ఠతో ఉదయాన్నే లేచి వాళ్ళు ఇంట్లో అంతా ఒక శుచి శుభ్రతతోని వాళ్ళు వెళ్ళి ఒక దేవాలయానికి ఆయనకు ఒక కైంకర్యాన్ని అర్పించి భక్తి శ్రద్ధలతో ఏదైనా వాళ్ళకు ఫలం, తోయం, పుష్పం ఏదైనా యథాశక్తి వాళ్ళకు చేసి ఆయన నామస్మరణలో ఉంటే చాలా వైభవంగా ఉంటుంది. ఎందుకంటే మన ఐక్యవేదిక జగద్గురువులు పుష్పగిరి పీఠాధీశ్వరుల ఆదేశానుసారం ఈ ఉత్తర నక్షత్రం అనేది ప్రతి మాసంలో ఒక విశేషమైన కార్యక్రమం చేస్తున్నాం. ఈ అయ్యప్పకు లక్ష శరణం పిలుస్తున్నాం, లక్ష శరణు ఘోష. ఈ లక్షనామార్చన కార్యక్రమం ప్రతి మాసంలో చేస్తున్నాం. ఈ మాసంలో కూడా ఆ కార్యక్రమం మేము త్రికాల పూజతో పాటు ఈ లక్ష శరణం కూడా పిలుస్తాం, లక్ష శరణ ఘోష ఈ భక్తులందరితో ప్రతి మాసం కూడా చేస్తున్నాం. ఈ రకంగా అందరూ కూడా ప్రతి మాసంలో మన దేవాలయాలలో, అన్ని దేవాలయాల్లో ఉన్న అయ్యప్ప దేవాలయాలు అన్నింటిలో కూడా వాళ్ళు అందరూ కూడా వాళ్ళ గ్రూప్ వాళ్ళందరూ కలిసి ఈ లక్ష శరణ ఘోష కార్యక్రమం చేసుకుంటే చాలా బాగుంటుంది, ఉత్తమంగా విశేషంగా ఉంటుంది. ఎందుకంటే ఈ కాలంలో ఈ కలియుగంలో ఏంటంటే అందరికీ భక్తి కన్నా మించిన ముక్తి ఏం లేదు. భక్తితో పాటు వాళ్ళకి స్మరణ అంటే సర్వరోగ నివారణి. ఆయన స్మరణ ఉచ్చారణ చేయడం వల్ల మనలో ఉన్న ఎటువంటి రుగ్మతలైనా కూడా పోతాయి. కాబట్టి మాసంలో ఒకరోజు ఆయన విశేషమైన రోజు ఆయనకు ఒక 1,00,000 సార్లు మనం శరణం చెప్తే అంతకన్నా మించింది లేదు. ఇంకా
ఈసారి మార్చి 25 తారీఖు హోలీ పండుగ కూడా వస్తుంది. తర్వాత అయ్యప్ప స్వామి దేవాలయంలో ఎలాంటి పూజలు విశేషంగా జరుగుతాయి అనుకుంటున్నారు?
స్వామి ఇది ఒక్కొక్క మాసంలో అన్నీ ప్రతి పండుగలు కూడా కొన్ని వస్తాయి, వచ్చినా కూడా దేని దానికే ప్రత్యేకత. అయ్యప్పది అనేది మన దేవాలయంలో మనం చేసుకుంటాం కాబట్టి హోలీకి దానికి సంబంధం లేదు. హోలీ అనేది మనం బహిరంగంగా బయట ప్రదేశాల్లో చేస్తారు కాబట్టి, ఇళ్ళల్లో చేస్తారు కాబట్టి దేవాలయంలో మాత్రం మనం చేయాల్సింది అయ్యప్పకు ఆయనకు త్రికాల పూజలు గణపతి హోమం నుంచి మొదలుపెట్టి సాయంత్రం హరివరాసనం వరకు ఆయన సేవలు అర్చనలు మనం ఎవరికి వాళ్ళ సమయానుకూలంగా ఎవరికి ఏది ఉంటే దాని ప్రకారం మనం చేసుకుంటే చాలా అందరికీ కూడా మంచి జరుగుతుంది స్వామి.
మీ ఐక్యవేదిక ద్వారా ఈసారి ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి
మంచి ఆయన స్వామి? మన తెలంగాణ శ్రీ అయ్యప్ప స్వామి సేవార్థి ఐక్యవేదిక ద్వారా ఈ సంవత్సరం, ఎందుకంటే ఈ అయ్యప్ప జయంతి ఉత్సవంలో భాగంగా మా ఐక్యవేదిక 9వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని జగద్గురువులు పుష్పగిరి పీఠాధీశ్వరులు విద్యాశంకర భారతి స్వామి వారి ఆదేశానుసారం మార్చి 31వ తేదీ ఆదివారం నాడు మేము హోమీజయ బాబా కమ్యూనిటీ హాల్ ఏఎస్రావు నగర్లో చేస్తున్నాం స్వామి. ఎందుకంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క ప్రాంతంలో మేము చేస్తున్నాం కాబట్టి ఈ సంవత్సరం ఇక్కడ చేస్తున్నాం. ఎందుకంటే ఇది కూడా ఈ కార్యక్రమానికి ఒక జిల్లా, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల నుంచి గురుస్వాములు వస్తున్నారు. తర్వాత మన సర్వీస్ ఓరియంటెడ్ సీనియర్ మోస్ట్ గురుస్వాములకి అయ్యప్ప సేవారత్న పురస్కారాన్ని కూడా మేము ఇస్తున్నాం. ఒక 25 మందికి అవార్డు ఇస్తున్నాం స్వామి, ఆ జగద్గురుల చేతుల మీదుగా. తర్వాత మనకు విశేషమైనది మన కాలమానం ఉగాది కాలమానాన్ని కూడా ఆ రోజు ఆవిష్కరిస్తున్నాం. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఆ ఉగాది క్యాలెండర్లో ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క జిల్లా నుంచి ఒక దేవాలయం మనం తీసుకొని పెడుతున్నాం, ప్రచురిస్తున్నాం. ఎందుకంటే మన దేవాలయాలు కూడా ఒక ప్రచారంలో రావాలని, అందరికీ మంచి ఓ సత్సంబంధాలు ఏర్పడాలని అయ్యప్ప భక్తులందరికీ కూడా. తర్వాత ఒక ప్రత్యేక సంచికలో కూడా మనం జిల్లాలో ఉన్న మన సభ్యులు, తర్వాత జిల్లా ఇన్ఛార్జీలు, జిల్లా అధ్యక్షులు వాళ్ళందరినీ కూడా మనం ఆహ్వానిస్తున్నాం. కాబట్టి ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని దీన్ని మనం జరుపుకుంటున్నాం
ఐక్యవేదికలో? ఈ 30వ తారీఖు జరిగే కార్యక్రమ విశేషాలు ఏంటండి?
స్వామి. ఇది 31 తారీఖు నాడు స్వామి 8 గంటలకు మనం అయ్యప్ప పూజతో ప్రారంభమవుతుంది. అయ్యప్ప పూజ, తర్వాత అయ్యప్ప భజన, తర్వాత ఏంటంటే జగద్గురువులు వచ్చిన తర్వాత ఆయనకు పూర్ణకుంభ స్వాగతంతో మన వేదిక మీదకి తీసుకొస్తాం. అప్పటి నుంచి మనకు ముఖ్యమైన కార్యక్రమం ఘట్టం స్టార్ట్ అవుతుంది. ఈ అందరినీ కూడా వేదిక మీదకి పిలిచి ఏదైతే 25 మందికి మనం అవార్డు ఇస్తున్నామో పురస్కారం, అయ్యప్ప సేవారత్న పురస్కారాన్ని జగద్గురు చేతుల మీదుగా వాళ్ళకి అందజేస్తాం స్వామి. చేసి దాని తర్వాత ఈ కాలమాన ఉగాది క్యాలెండర్, తర్వాత మన ప్రత్యేక సంచికి కూడా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా ఉదయాన్నే జిల్లాల నుంచి అందరూ వస్తున్నారు కాబట్టి వాళ్ళకు వసతి సదుపాయం కానీ, తర్వాత అల్పాహారం సదుపాయం కానీ, భోజన సదుపాయం కూడా అన్నీ ఏర్పాట్లు చేస్తున్నాం స్వామి. వచ్చిన భక్తులందరికీ కూడా భోజన వసతి చేస్తున్నాం స్వామి, అన్నదాన ప్రభువు కాబట్టి
ముఖ్యంగా మీరు అయ్యప్ప స్వామి భక్తులకి కానివ్వండి, గురుస్వాములకి మీరు ముఖ్యంగా ఇచ్చే సందేశం ఏంటండి?
స్వామి. ఎవరైనా కూడా గురుస్వాములకి నేను ఒకటే మనవి చేస్తున్నాను. ఎందుకంటే అయ్యప్ప దీక్ష అనేది ఎవరికి తోచినట్టుగా వాళ్ళు కాకుండా ఒక గురువుని అనుసరించుకొని ఒక ముఖ్య పెద్ద ఒక సీనియర్ మోస్ట్ గురువుని, ఉత్తమమైన గురువుల్ని వాళ్ళని వాళ్ళ ఆదేశానుసారం వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని, ఎందుకంటే ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేయకుండా ఒక ధర్మబద్ధంగా అయ్యప్ప దీక్ష అనేది అందరూ ఒకేలాగా ఒక యూనిఫామ్గా, ఎందుకంటే మనము ఒక వేరే అనుకరణ మనకు వద్దు. ఎందుకంటే మనం అనుకరణ అనేది మనల్ని చూసి అరే అయ్యప్ప దీక్ష అంటే ఇదిరా, అయ్యప్ప స్వామి అంటే ఇది అనేది ఒక గౌరవం మనకు లభించాలంటే మనం వేరే అనుకరణలు వద్దు. మనం చేసే ధర్మబద్ధంగా సదాచారంగా మనం చేస్తే బాగుంటుందని నేను అందరికీ హృదయపూర్వకంగా నేను తెలియజేస్తాను.
తర్వాత ఈ యొక్క 31వ తారీఖు మీ ఇంత పెద్ద కార్యక్రమం చేయడానికి మీకు సహకరించిన వాళ్ళు ఎవరండి?
స్వామి, ఇది సహకారం అంటే అయ్యప్ప అనుగ్రహం. ముఖ్యంగా నేను చెప్పాలంటే ఈ 9 సంవత్సరాల నుంచి దినదినాభివృద్ధి చెందుకుంటూ వస్తుంది స్వామి. మనకేంటంటే ఇప్పుడు ఒక రాష్ట్ర వ్యాప్తంగా పోయిన సంవత్సరం కూడా రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. ఇది భారతదేశంలోనే ప్రప్రథమంగా ఈ సేవారత్న అవార్డు ఇస్తున్నారని కూడా మన ప్రభుత్వం ద్వారా ప్రశంసలు అందుకున్నాం. కాబట్టి చేసేది ఏదన్నా కూడా మనము ఒక చేస్తున్నామనే విషయం కాదు, సేవ చేసే వాళ్ళని గుర్తించి మనం ఒక పురస్కారం ఇవ్వమనేది అదొక చాలా విశేషమైన కార్యక్రమం.
ఓకే, 2024 మార్చి 25వ తారీఖు ఎవరైతే సివిల్ స్వాములు ఉన్నారో, అంటే దీక్ష తీసుకున్నాక ఇప్పుడు ప్రస్తుతం సివిల్ ఉన్నారో వాళ్ళు 25వ తారీఖు ఎలాంటి నియమాలు చేసి నియమాలు పాటిస్తే బాగుంటుంది అనేసి మీరు అనుకుంటున్నారు?
స్వామి, మనము దేవాలయానికి వెళ్తేనే ఒక నిష్ఠతో వెళ్తాం. దేవాలయం ఎంటర్ అయినామంటే వాడు తప్పనిసరిగా శుచి శుభ్రత అనేది పాటిస్తాడు. కాబట్టి దీనికి ఒక నియమం అంటూ లేదు, స్మరణ చేయడానికి నియమం లేదు. దీక్షకు నియమం, దీక్ష ఉండాలంటే దానికి కట్టుబాట్లు ఉంటాయి, మాల వేసుకోవడం ఇవన్నీ ఉంటాయి. దీనికి మనకు దేవాలయానికి ఏ రకంగా వస్తున్నామో ఆ రకంగా వచ్చి ఆయన దర్శించుకొని ఆయన స్మరణ చేసుకుంటే అంతకన్నా మించిన ఇదేం లేదు స్వామి. అదే మంచి ముక్తికి సోపానం. అయ్యప్ప ఆశీస్సుల అనుగ్రహం తప్పకుండా లభిస్తాయి
మీ ఐక్యవేదిక సభ్యుల ద్వారా సహకారం ఎలా ఉందండి?
స్వామి. ఇది అందరూ కూడా సహకారం అనేది ప్రతి ఒక్కరు కూడా ఉంది. ఇప్పుడు మేము ఇది కూడా ఎవరిని కూడా మేము ఒక ఎటువంటి డొనేషన్స్ మనం తీసుకోము స్వామి. సభ్యులమే తలా ఇంత వేసుకుంటాం. ఆయన నడిపిస్తున్నాడు, వస్తున్నాయి, వాళ్ళంతలో వాళ్ళు స్వచ్ఛందంగా ఇచ్చే వాళ్ళు ఉన్నారు, చేస్తున్నారు అంతే సార్.
తర్వాత ఆ రోజు ఇంత పెద్ద కార్యక్రమానికి ఎంతమంది భక్తులు స్వాములు వస్తారనేసి మీ యొక్క అంచనా?
స్వామి 1000 పైన ఒక 2000, 1500, 2000 వరకు వస్తారని అంచనా ఉంది స్వామి.
ఓకే, వాళ్ళకి మీరు ఇక్కడ సదుపాయాలు ఏమేమి సమకూరుస్తున్నారు?
స్వామి వాళ్ళకి మనకు అల్పాహారము, వసతి స్వామి. తర్వాత అంటే అందరూ రారు, వచ్చేవాళ్ళు కొంచెం దూరం నుంచి జిల్లా ఆదిలాబాద్ అటువంటి కొన్ని మారుమూల దూరం ఉన్న వాళ్ళు వచ్చే ఒక రాత్రి వస్తే మనం వాళ్ళకి వసతి ఏర్పాటు చేస్తున్నాం. ఉదయాన్నే వాళ్ళకి అన్నిటికీ సౌకర్యవంతంగా అన్ని వాళ్ళు ఫ్రెష్ అప్ అవ్వడానికి అన్ని చేస్తున్నాం. తర్వాత వాళ్ళకి అల్పాహారం కానీ అన్ని విధాలు మనం ఏర్పాటు చేస్తున్నాం స్వామి.
ఓకే.
తర్వాత మధ్యాహ్నం కూడా భోజనం అన్ని సదుపాయాలు చేస్తున్నాం స్వామి. ఇది నేను మన S1 news channel ద్వారా వాళ్ళకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా, S1 news వాళ్ళకు కూడా. ఎందుకంటే అన్ని విధాల వాళ్ళు చాలా విజయవంతంగా మంచి మంచి ఈ భక్తిపూర్వకంగా అయ్యప్పకు ముఖ్యంగా అయ్యప్ప గురించి చాలా మంచి ప్రచారం తీసుకొస్తున్నారు. ఎందుకంటే మన ధర్మాన్ని ప్రచారం చేయడం అంటే అందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా వెళ్తారు. కాబట్టి మా ఐక్యవేదిక ఒక రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే వెళ్తున్నామో దాన్ని వీళ్ళంతా ఒక దేశవ్యాప్తంగా అనుకోవచ్చు, దాన్ని ఈ రకంగా వాళ్ళు ఈ ప్రచార సాధనంతో చేస్తున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా శుభాభినందనలు స్వామి. వీళ్ళు కూడా మీరు నేను కూడా ఈ S1 news channel ద్వారా అయ్యప్ప భక్త కోటికి అందరికీ కూడా నేను అయ్యప్ప జయంతి మహోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ కూడా వాళ్ళు ఎవరికైతే అవకాశం ఉందో ఆ రోజు అందరూ కూడా వచ్చి ఆ జగద్గురువుల అయ్యప్ప స్వామి అనుగ్రహాన్ని, జగద్గురువుల ఆశీస్సులు అందుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. స్వామి ఏ శరణం అయ్యప్ప.